రఘుకుల తిలక రారా.
శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే. ఓం శ్రీ హరి చిత్రానంద చిత్రయనయప్ప స్వామి. ఓం శ్రీ హరి చిత్రానంద చిత్రయనయప్ప స్వామి. ఓం శ్రీ హరి చిత్రానంద చిత్రయనయప్ప స్వామి.
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివో. దుర్గైర్వాజే వాజస్య మే ప్రసవస్య మే ప్రేమిష్ట మే సతీష్ట మే.
ఇంద్రశ్చ మే శ్రీరాజ ఇంద్రశ్చ మే సరస్వతి.
తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతి తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్య మావర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ వాచ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవస్కీర్తిశ్చ.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి. రామనా సన్ననాలు వెన్నెల ayyappa వందనాలు వెన్నెల.
అభిషేక ప్రియనే స్వామి దివ్యమంగళ స్వరూపమే, స్వామి దివ్యమంగళ స్వరూపమే, అభిషేక ప్రియనే.
వారికి
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
దుష్కర్మ పురుషార్థత్రయ సాధనలో ఉదయాస్తముల సంజనలో పురుషార్థత్రయ సాధనలో చతుర్వేదముల రక్షణలో పంచభూతముల పంజర సుఖమై ఆరు చెట్లు ఏడు జన్మల వేదము తోడుని నువ్వు నమ్మిన నీచ భక్తుల మాల కారణం జన్మ కారణం దుష్కర్మ వారణం శరణం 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 శరణం.
పూలు పండ్లు శరణ పునయ్యప్ప,
పూలు పండ్లు శరణ పునయ్యప్ప,
పూలు పండ్లు శరణ పునయ్యప్ప,
పూలు పండ్లు శరణ పునయ్యప్ప,
స్వీకరించవయ్యా శ్రీమణికంఠ,
స్వీకరించవయ్యా శ్రీ మణికంఠ,
స్వీకరించవయ్యా శ్రీమణికంఠ.
స్వీకరించవయ్యా శ్రీ మణికంఠ.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప,
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప,
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప,
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే
శరణం శరణ పునయ్యప్ప.
ఘంటానాదము శరణ పునయ్యప్ప.
ఘంటానాదము శరణ పునయ్యప్ప.
ఘంటానాదము శరణ పునయ్యప్ప.
ఘంటానాదము శరణ పునయ్యప్ప.
స్వీకరించవయ్యా శ్రీమణికంఠ.
స్వీకరించవయ్యా శ్రీమణికంఠ.
స్వీకరించవయ్యా శ్రీమణికంఠ.
స్వీకరించవయ్యా శ్రీమణికంఠ.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యప్ప పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యప్ప పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ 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 పునయ్యప్ప.
నీ గురించే చెప్తా.
స్వామియే శరణం శరణ Punayyappa.
Anand Anand Korva is shooting this.
Swami
శరణమయ్యప్ప.
Anco Studios Anand Korva, Anco Studios Anand Korva.
శరణమయ్యప్ప.
శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. స్వామి
Swami Saranam. We will be doing Padi.
Ayyappa శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం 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 ayyappa శరణం శరణ పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప అయ్యన్ పునయ్యప్ప స్వామి శరణం శరణ పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యా పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యా పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యా పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదిహేడవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యప్ప పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణ
పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యప్ప పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం.
శరణ పునయ్యప్ప స్వామియే శరణం.
ఓడివామయ్యప్ప ఓడివామయ్య,
ఓడివారయ్యప్ప ఓడివారయ్య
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 ఓడివామయ్యప్ప ఓడివామయ్య.
ఓడివారయ్యప్ప.
నీలకుండలహారిణం నీలాంబరధరం దేవం వందేహం శంకరాత్మజం. చాపబాణం వామహస్తే రౌప్యనేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం. వ్యాఘ్యారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరపట్టాధరం ఘోరం వందేహం శంభునందనం. భూతభేతాళ సంసేవ్యం కాంచనాద్రినివాసనం మణికంఠామితి ఖ్యాతం వందేహం శక్తినందనం. శబరి పర్వతే పూజం శాంతమానస సంస్థితం భక్తను పాపాంతారం అయ్యప్పన్ ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ
సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
ఓం శ్రీ భూతనాథ
భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
ఓం శ్రీ
భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో
నమః. స్వామి జ్ఞానముతోను
కౌసల్య రామ రారా కోసల రామ రారా కౌసల్య రామ రారా రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామ రారా కౌసల్య రామ రారా. నుదుటిన కస్తూరి తిలకం చిరు.
నవ్వులు చిందే అదరం, నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితివారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై.
ఉండాలని ఎప్పటికీ కూడా మన యొక్క భక్తి పర్వత శిఖరాల్లాగా ఉండాలని చెప్పేసి చెప్పడానికి ఒక చిహ్నంగా శబరిగిరీశ్వరుడు అంటే ayyappa swamy మీద మన యొక్క భక్తి కొండంతగా ఉండాలి, ఆ స్వామి ఆ కొండ మీద ఉండాలి అని చెప్పేసి మనం ఆ యొక్క స్వామిని మనసులో శబరిగిరీశ్వరాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క పూజ చేస్తున్నాం. అంతేకాకుండా రీడింగ్ లో మనకు ఎన్నో సంవత్సరాల నుంచి అంటే ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కానీ అంతకు ముందు నుంచి కానీ ayyappa swamy పూజను దిగ్విజయంగా చేస్తున్నారు ఈ యొక్క రీడింగ్ వాసులు. మాల వేసుకొని ఈ యొక్క చలికాలంలో యూకే దేశంలో ఇంత చలిలో కూడా వీరు భక్తి శ్రద్ధలను చాటుతూ అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి ఈ యొక్క చలికాలంలో మీ అందరి కొరకై వాళ్ళ యొక్క కుటుంబం కొరకై యథాశక్తిగా ayyappa swamy మాల ధారణ చేసుకొని వారు నలభై ఒకటి రోజులు వాళ్ళు సకల సౌఖ్యాలను వాటిని వదిలిపెట్టి ఆ స్వామికే వారి యొక్క జీవనాల్లో ఒక నలభై ఒకటి రోజులను ఈ సంవత్సరంలో.